హాయ్ అండి, welcome to my channel. నేను మీ ప్రియ. ఈ వీడియోలో ఒక హెల్దీ బ్రేక్ఫాస్ట్ గురించి చూద్దామండి. అదే ఉలవలు దోశ. ఉలవలు అంటేనే రేసుగుర్రానికి ఉన్నంత బలం వస్తుంది అని అనుకుంటారు కదా. ఉలవల్లో ఉన్న ప్రయోజనాలు తెలిస్తే అస్సలు వదిలిపెట్టరండి. ఉలవల్లో ప్రోటీన్ ఎక్కువగా ఉంటుందండి. డయాబెటిక్ ఉన్న వాళ్ళకైతే the best breakfast అని చెప్పుకోవచ్చు అనమాట. ఇన్సులిన్ రెసిస్టెంట్గా కూడా పనిచేస్తుంది. అలాగే ప్రేగుల్లో క్యాన్సర్ రాకుండా చేస్తుంది. కిడ్నీలో స్టోన్స్ రాకుండా కాపాడుతుందండి. బ్రెయిన్ డెవలప్మెంట్కి కూడా ఉలవలు చాలా బాగా పనిచేస్తాయి. అలాగే ఎనర్జీ ఎక్కువగా ఉంటుందండి. వెయిట్ లాస్ అవ్వాలనే వాళ్ళకి ఫుల్గా తింటూనే ఇలా వెయిట్ లాస్ అవ్వచ్చు అనమాట. మరి ఇన్ని ప్రయోజనాలున్న ఉలవలతోటి మనము ఉలవ చారు చేసుకుంటాము, అలాగే గుగ్గిళ్ళు కూడా చేసుకుంటాం కదా. కానీ మనం బ్రేక్ఫాస్ట్లో వచ్చి ఇడ్లీ, దోశ ఇలాంటివి లైక్ చేస్తాము. మార్నింగ్ ఏంటంటే ఇలా గుగ్గిళ్ళు ఇవి తినడానికి ఇంట్రెస్ట్గా ఉండదు కదా, అందుకని చెప్పేసి ఈవినింగ్ టైంలో గుగ్గిళ్ళు అలా తినొచ్చు. ఇలా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో కొంచెం హెల్దీగా తీసుకోవాలి అని నేను ఎప్పుడు ప్రతి వీడియోలోనూ కూడా చెప్తూ ఉంటాను కదా. ఉలవల దోశ చాలా టేస్టీగా ఉంటుందండి. మరి ఇన్ని ప్రయోజనాలు ఉన్న ఉలవలతోటి దోశ ఎలా చేసుకోవాలో చూద్దామండి. మనం ఈ ఉలవల్లో కొంచెం బయట నుంచి తీసుకొచ్చినప్పుడు ఏంటంటే కొంచెం రాళ్ళు ఇలాంటివి ఎక్కువగా ఉంటాయి. అవి ఒక్కసారి చెక్ చేసుకోండి.
ఉలవల దోశ కోసం ఒక గ్లాస్ రైస్ తీసుకున్నాను. ఈ రైస్ మనం స్టోర్ రైస్ అయినా తీసుకోవచ్చు, లేదా మనం అన్నం వండుకునే రైస్ ఉంటాయి కదా, అవైనా వాడుకోవచ్చు అనమాట. ఏ రైస్ అయినా వాడచ్చు. ఇక్కడ ఒక గ్లాస్ రైస్, ఒక గ్లాసు ఉలవలు తీసుకుని ఒక స్పూను మెంతులు తీసుకున్నాను. ఇవన్నీ కూడా 2-3 సార్లు బాగా వాష్ చేసుకోవాలి. ఇవన్నీ కూడా కలిపి నానబెట్టుకోవచ్చు. మనము విడివిడిగా నానబెట్టాల్సిన అవసరం లేదు. మూడు కూడా కలిపి 2-3 సార్లు వాష్ చేసి ఒక 6 అవర్స్ నానబెట్టుకోవాలన్నమాట. ఇవన్నీ 6 అవర్స్ నానిన తర్వాత మళ్ళీ 2-3 సార్లు బాగా వాష్ చేసుకొని మిక్సీ వేసుకోవాలి. ఇందులో ఎక్కడా కూడా మనము మినపప్పు అనేది వాడలేదండి. మినపప్పు వాడకపోయినా కూడా దోశ చాలా బాగా వస్తుంది అనమాట. మీరే చూస్తారు కదా. ఇలా మనం మిక్సీ వేసుకుంటే సరిపోతుంది, లేదా గ్రైండర్ అయినా వేసుకోవచ్చు, మిక్సీ అయినా వేసుకోవచ్చు. కొంచెం బరగ్గా ఉండేలా చూసుకోండి, మరీ మెత్తగా కాకుండా మామూలుగా మనం దోశ పిండి అయితే ఎలా వేసుకుంటామో ఆ విధంగా వేసుకోండి. ఈ గిన్నెలో ఏంటంటే సగానికి లేదా ముప్పావు వంతు వేసుకోండి, ఎందుకంటే మనం పులియ పెట్టినప్పుడు పొంగిపోతుంది అనమాట. మరీ నిండుగా వేయకూడదు అనమాట. ఏ దోశ పిండి అయినా కూడా అలా సగానికి లేదా కొంచెం పైకి వేసుకుంటే పొంగిపోతుంది. దీన్ని మనం ఒక 5 అవర్స్ 6 అవర్స్ మనం ఇలా పులియ పెట్టుకుంటే పక్కన పెడితే ఇలా దోశ పిండి రెడీ అయిపోయిందండి. చూస్తున్నారు కదా, బాగా పులిసింది కదా. ఇదంతా కూడా మనం బాగా కలుపుకోవాలి. ఇదిగోండి ఆ గిన్నె ఇంకొంచెం మనం ఇందాక సగానికి వేసాం కాబట్టి ఇలా ఫుల్గా వచ్చింది. అదే ఎక్కువగా వేసినట్లయితే ఫుల్గా ముప్పావు వంతు వేసినా లేకపోతే ఫుల్గా వేసినా కూడా పొంగి కింద పోతుంది కదా. అందుకని అలా చాలా సార్లు జరిగాయండి. అందుకని ఆ విషయంలో ఒక్కసారి చూసుకోండి. ఇలా మనం ఇందులో సాల్ట్ వేసుకొని తగినంత సాల్ట్ వేసుకొని మనం అవసరమైనంత పక్కన పెట్టుకొని మిగతాది ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చండి. ఈ ఉలవల దోశ పిండి 2-3 రోజులు ఉన్నా కూడా ఏమవదు, చాలా బాగుంటుంది అనమాట. ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోండి. మిగతాదంతా కూడా అప్పటికి కావాల్సినంత తీసుకొని మనం ఈ విధంగా దోశ వేసుకోవడమేనండి. మనం ఈ దోశ అనేది ఏ ప్యాన్ మీదైనా వస్తుంది, క్యాస్టర్ అయినా వస్తుంది, లేదా నాన్ స్టిక్ అయినా వస్తుంది. ఏ ప్యాన్ మీదైనా కూడా పర్ఫెక్ట్గా వస్తుందండి. ఎక్కడ అతుక్కోవడం కానీ అట్లా ఉండదు. చాలా పల్చగా చాలా క్రిస్పీగా కూడా వస్తుంది. మనం సాఫ్ట్ దోశ వేసుకోవాలంటే సాఫ్ట్ దోశ వేసుకోవచ్చు, లేదా క్రిస్పీగా కావాలి పల్చగా కావాలి అనుకునే వాళ్ళకి అలా కూడా వస్తుంది అనమాట. చూస్తున్నారు కదా, మీరు వీడియోలో చూస్తున్నారు కదా, చాలా క్లియర్గా చాలా పల్చగా ఒక పేపర్ దోశ లాగా వచ్చిందనమాట. అదిగోండి, ఒక పేపర్ మాదిరిగానే ఉందన్నమాట. అంత పల్చగా వచ్చింది, అంతే టేస్టీగా ఉంటుందండి. ఇలా మనం ఆనియన్స్ వేసుకోవచ్చు, ఇలా దీనిలో క్యారెట్ పీసెస్ ఇలా ఏది వేసుకున్నా కూడా ఏ విధంగా అయినా కూడా వేసుకోవచ్చు అనమాట. హెల్దీ కదండి. కొంచెం క్యారెట్, ఆనియన్స్, జీరా, అల్లము ఇలా వేసుకుంటే బాగుంటుంది అనమాట. పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు ఇవన్నీ కూడా వేసుకొని అలా కూడా ఆనియన్ దోశలాగా వేసుకోవచ్చు. నేను ఓన్లీ ఇక్కడ ఆనియన్స్ మాత్రమే వేసాను అనమాట. మీరు కావాలంటే ఇలా అన్నీ కూడా వేసుకొని చేసుకోవచ్చు. ఇలా ఎగ్ దోశ చేసుకోవచ్చు. దీనిలోనే ఈ దోశ పైన ఆయిల్ కావాలంటే వేసుకోవచ్చండి. ఆయిల్ వేయకపోయినా కూడా మనకు అలాగే వస్తాయి అనమాట. చాలా క్రిస్పీగా వేసుకోవచ్చు, చాలా సాఫ్ట్ స్పాంజ్ దోశలా కూడా వేసుకోవచ్చు అనమాట. కానీ ఈ దోశ కాంబినేషన్ మాత్రం కొబ్బరి చట్నీ అను ఆవకాయ కారము ఈ రెండు కాంబినేషన్లో ఈ ఉలవల దోశ చాలా బాగుంటుందండి. ఇన్ని ప్రయోజనాలున్న ఉలవల దోశ మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం చూసేవాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. హెల్దీ రెసిపీస్ కోసం మన ఛానల్ని ఒకసారి విజిట్ చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాము. Thanks for watching.